శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపత్యే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపర. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. జ్యోతిషాభిలాషులందరికీ స్వాగతం. ఈరోజు మనం గోచారం యొక్క ప్రాముఖ్యత, గోచారం నుంచి ఫలితాలు తెలుసుకునే విధానం గురించి చర్చించుకుందాం. సాధారణంగా మనం అందరం గోచారం అంటే ఈ రాశి ఫలాలు, వార ఫలాలు, దిన ఫలాలు, మాస ఫలాలు తెలుసుకోవడం వరకు దాన్ని ఉపయోగిస్తూ ఉంటాం. కానీ గోచారం యొక్క ప్రాముఖ్యత అంతకు మించి ఉన్నది. జ్యోతిష్ శాస్త్రంలో గోచారానికి చాలా విశేషమైనటువంటి ప్రాముఖ్యత ఉన్నది. ముఖ్యంగా ఒక పని అంటే ఒక కార్యక్రమం, వివాహం కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, అది ఎప్పుడు వస్తుంది, ఆ ఈవెంట్ ఎప్పుడు జరుగుతుంది అనేది తెలుసుకోవడానికి గోచారాన్ని మనం విశ్లేషించినట్లయితే మన జాతక చక్రంతో పాటు గోచార గ్రహస్థితి కూడా మనం పరిశీలించగలిగినట్లయితే ఫలిత నిర్ధారణలో చక్కటి ఫలితాలను ఇవ్వచ్చు. ఉదాహరణకి ఒక వ్యక్తికి ఉద్యోగం ఎప్పుడు వస్తుంది అని ప్రశ్న వచ్చింది. ముందుగా ఆ వ్యక్తి యొక్క వ్యక్తిగత జాతకంలోని లగ్నాన్ని మనం పరిశీలించాలి. ఈ లగ్నాధిపతి దశమ స్థానానికి వచ్చినప్పుడు లేదా దశమ స్థానాధిపతి దగ్గరకు వచ్చినప్పుడు ఆ వ్యక్తికి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ఇదే విధంగా ఉద్యోగం కానివ్వండి, వివాహం కానివ్వండి, మరి ఏ ఇతర విషయాలను సరే ఎప్పుడు జరుగుతుంది, టైమింగ్ ఆఫ్ ఈవెంట్ తెలుసుకోవాలంటే ఈ గోచారాన్ని అనుసరించి చేస్తున్న విధానం చాలా చక్కటి ఫలితాలని ఇస్తున్నది. నమస్కారం.